అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు రివర్స్ కొడుతున్నాయి. అక్రమ వలసదారులని ఏరివేసే లక్ష్యంతో ముందుకు సాగుతున్న ఆయనకి ఇప్పుడు లాస్ ఏంజల్స్ లోని నిరసనలు పెద్ద చెంపపెట్టు లాంటివి. గత 3 రోజులుగా ఇక్కడ స్థానికులు ఆందోళనలు చేస్తూ ఉండగా కాలిఫోర్నియా స్టేట్ గవర్నర్ వద్దు వద్దంటున్న ట్రంప్ నేషనల్ గార్డ్స్ ని రంగంలోకి దింపారు. దీంతో పరిస్థితి మరింత ముదిరింది. అసలు అక్రమ వలసదారుల్ని గుర్తించడంలో ట్రంప్ వ్యవహరిస్తున్న తీరే తప్పు అనటానికి ఈ వ్యవహారమే పెద్ద ఉదాహరణగా మారింది.
రగులుతున్న లాస్ ఏంజల్స్ అక్రమ వలసదారుల పేరుతో ఏళ్ల తరబడి ఉంటున్న వారిని అదుపులోకి తీసుకుంటున్న పోలీసులు. ట్రంప్ వైఖరిపై తిరగబడిన జనం. నేషనల్ గార్డ్స్ ని రంగంలోకి దింపిన ట్రంప్. అయినా వెనక్కి తగ్గని ఆందోళనకారులు. అమెరికాలో ట్రంప్ చేష్టలు, ఆయన తీసుకునే నిర్ణయాలు ఎలా వికటిస్తున్నాయో తెలిపేదానికి లాస్ ఏంజల్స్ నిదర్శనంగా మారింది. ఇక్కడ గత 3 రోజులుగా తీవ్రమైన ఆందోళనలు సాగుతున్నాయి. వైట్ హౌస్ ఆదేశాల మేరకు సరైన గుర్తింపు పత్రాలు లేని వారిని అమెరికా ఫెడరల్ పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా ఓ స్థానిక క్లాత్ మర్చెంట్ని అదుపులోకి తీసుకున్నారు. దీంతో లోకల్స్ భారీగా తిరగబడ్డారు. అలా ప్రారంభమైన నిరసన జ్వాలలు ఆగకుండా కొనసాగుతున్నాయి. లాస్ ఏంజల్స్లో ఘటనా స్థలంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్లపైకి రావడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అమెరికా పోలీసులు లాఠీలు, టియర్ గ్యాస్తో ఆందోళనకారులను చెదరగొట్టారు. సర్వీస్ ఎంప్లాయీస్ ఇంటర్నేషనల్ కాలిఫోర్నియా అధ్యక్షుడు డేవిడ్ హుయోర్టాను కూడా అధికారులు అదుపులోకి తీసుకోవడంతో ఆందోళనకారులు మరింత రెచ్చిపోయారు. లాస్ ఏంజల్స్ ఫెడరల్ భవనం వెలుపల వందలాది మంది గుమ్మిగూడి ఆందోళన చేపట్టారు. డేవిడ్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. దీంతో ఆందోళనకారులపై అధికారులు పెప్పర్ స్ప్రే ప్రయోగించారు. ఇదే సమయంలో అక్రమ వలసదారుల ఏరివేతకు అమెరికా సర్కార్ తీసుకుంటున్న చర్యల్లో భాగంగానే తాము అరెస్టులు చేస్తున్నట్టు ఫెడరల్ అధికారులు చెప్పుకొస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న అక్రమ వలసదారులను గుర్తించి రోజుకు కనీసం 3000 మందిని అరెస్ట్ చేయాలని వైట్ హౌస్ ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది.
అయితే స్థానికులు మాత్రం ఇవేవీ పట్టించుకోవడం లేదు. ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఐసీఈకి వ్యతిరేకంగా తన నిరసన కొనసాగిస్తున్నారు. సోమవారం చాలా చోట్ల నేషనల్ ఫ్లాగ్ను కూడా అవమానిస్తూ రెచ్చిపోతున్నారు. దీనిపై అమెరికాలో తీవ్రమైన ఆగ్రహం వ్యక్తమవుతోంది. అధికారులు ఇలాంటి వారిని అదుపులోకి తీసుకోవాలని, దేశాన్ని అవమానించే హక్కు లేదంటూ ఇంటర్నెట్లో మండిపడుతున్నారు. దీంతో ఇప్పుడు లాస్ ఏంజల్స్లోనే రెండు వర్గాలు తయారయ్యాయి. పరిస్థితి ఇలా ఉండగానే నేషనల్ గార్డ్స్ని అధ్యక్షుడు ట్రంప్ రంగంలోకి దించడం మరింత జటిలం చేసింది అంటున్నారు. కాలిఫోర్నియా గవర్నర్ గావిన్ న్యూసోమ్ వ్యతిరేకించారు. అసలు ఈ రగడకి మూల కారణమే ట్రంప్ తిరిగి అధికారం చేపట్టడం అంటూ మండిపడ్డారాయన. దీంతో ట్రంప్ నిర్ణయాలు ఎలా వికటిస్తున్నాయో అనే అంశానికి ఇదే నిదర్శనంగా మారింది.